బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకుని వి ఆర్ సి గ్రౌండ్స్ నందు వందల మంది ముస్లిం సోదరులతో ప్రార్థనలు నిర్వహించారు. నెల్లూరు నగరంలోని స్థానిక వి ఆర్ సి మైదానం నందు అంగరంగ వైభవంగా ఈరోజు ఉదయం బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకుని వేలమంది ముస్లిం సోదరులతో సామూహిక ప్రార్థనలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అదే క్రమంలో బక్రీద్ విశిష్టత తెలియజేస్తూ ఇమాములు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు కుటుంబ సమేతంగా ఈ ప్రార్థనలో పాల్గొని బక్రీద్ పర్వదినాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఆ క్రమంలో సెవెన్ టీవీ ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
సోదరులారా, ఈరోజు ఈదుల్ అజ్హా యొక్క నమాజ్ మనము పూర్తి చేసుకొని ఇళ్ళకి బయలుదేరుతున్నాము. మన నెక్స్ట్ నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే కుర్బానీ ఉంటుంది. ఆ కుర్బానీ ఏంటంటే ఒక ముఖ్యంగా యౌమున్ నహర్ అంటారు. ఈరోజు యౌమున్ నహర్ అంటే కుర్బానీ ఇవ్వడం. ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం ఆయన వన్ మ్యాన్ ఆర్మీగా ఇన్న ఇబ్రాహీమ కాన ఉమ్మతన్ వాహిదా అని అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ ఖురాన్లో సెలవిచ్చాడు. అంటే ఆయన ఒక్కడే ఒక జాతితో సమానం, ఆయన ఒక్కడే ఒక జాతితో సమానం అని అల్లాహ్ తాకీదు చేశాడు. ఎందుకంటే ఆయన సింగిల్ ఒక వ్యక్తి లేచి అతను మూఢనమ్మకాలు ఏదైతే ఉన్నాయో వాటిని కూకటి వేళ్లతో పెకిలించి వేసి నిజమైన సృష్టికర్త, భూమి ఆకాశాలను సృష్టించిన సృష్టికర్త వైపునకు ప్రజలందరినీ ఆహ్వానించాడు. ఆయన ఆయనపై ఎన్నో ఎన్నో విధాల కష్టాలు వచ్చినా సరే ఆయన అల్లా యొక్క ఏకత్వాన్ని చాటి చెప్పాడు. ఆయన యొక్క అతనికి చాలా వృద్ధాప్యములో దేవుడు అల్లా సుబ్హానాహు వ తఆలా ఒక సంతానాన్ని ఇవ్వగా ఆ కుమారుణ్ణి దేవుడు అల్లా యొక్క మార్గములో కుర్బానీ చేయమని అల్లా తాలా ఒక పరీక్ష కోసం అడిగాడు. అడిగితే ఆయన తన వృద్ధాప్యములో నొసగబడినటువంటి కుమారుణ్ణి సైతం అల్లా యొక్క మార్గములో కుర్బానీ చేయడానికి, నహర్ చేయడానికి ఆయన సిద్ధపడ్డాడు. అల్లా తాలా ఏమన్నాడంటే, ఓ ఇబ్రాహీం, జస్ట్ నేను నిన్ను పరీక్షించగోరాను, నీవు నీవు ఈ పరీక్షలో పూర్తిగా నెగ్గావు, నువ్వు కుమారుణ్ణి బలి ఇదే కుర్బానీ చేయబడలేదు, స్వర్గం నుంచి ఒక దుంబ అంటే ఒక మేకను దేవుడు పంపించి, దీన్ని కుర్బానీ ఇవ్వు చాలు, నీ యొక్క ఈ కుర్బానీని ప్రళయం వరకు నేను ఒక సాంప్రదాయంగా వదిలిపెడతానని చెప్పి అల్లా తాలా ఖురాన్ గ్రంథంలో తెలియపరిచాడు.
అంటే ఈ బక్రీద్ సారాంశం మొత్తం ఇదే.
మొత్తం సా- సారాంశం ఇది.
మీ పేరండి?
నా పేరు అబ్దుల్ హమీద్ ఖాన్, నేను M A English literature.
Thank you so much.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు సయ్యద్ అష్వాక్. ఇది అంటే ఇయర్లో ఈదుల్ అదా అంటే ఆ, మనకు రెండే రెండు పండుగ ఉంటుంది. ఒకటి వచ్చి రంజాన్, ఈదుల్ ఫితర్, ఇంకోటి ఈదుల్ అదా. ఇది ఈదుల్ అదా అనేది అందరికీ చాలా ఆ, ఏంటంటే ముఖ్యమైన పండుగ, ముస్లింలకి ఒక శాంతిమైన పండుగ. ఒక ఇబ్రాహీం అనేది ఇబ్రాహీం సలాహ్ ఇబ్రాహీం ఒక సున్నత్ ఇది. అది అంద అది అందరూ అది అది అందరూ ఫాలో చేయాలా, అది అందరూ ఫాలో చేయాలా.
ఇంకోటి, ఈ రోజు ఎంతమంది ఈ ప్రార్థనలో పాల్గొన్నారండి సుమారు?
సుమారు ఆల్మోస్ట్ ఒక ఐదు వందల మంది
పైనే ఉంటారు.
More than more than thousand more than thousand
ఆ, ఉన్నారు. More than more than thousand including kids, అందరూ చిన్న పిల్లలు, ladies, gents అందరూ పాల్గొన్నారు.
ladies with the partition.
ఒక విఆర్సి మైదానంలో ఇంతమందితో సామూహికంగా మీరు ఈ ప్రార్థనలు చేశారు. సో దాని ఉద్దేశం ఏంటి? అంటే ఆ ప్రార్థనలు ఏమని చేశారు అల్లాకి?
ఇది ఏంటంటే I mean like ఇది నమాజ్, ఇది అందరూ ఇది అందరూ యాక్చువల్గా ఇదే కాదు, అందరూ చేయాలి, ఇది తప్పకుండా చేయాలి. ఇది ఏంటంటే ఈదుల్ అదా అనేది అందరికీ ప్రత్యేకమైన you know నమాజ్ చేయాలా. ఇది ఒక పండుగ, మంచి పండుగ, అందరికీ అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి చెప్పాలంటే. అల్హమ్దులిల్లా. ఆ, చేసుకున్న తర్వాత మనం పోయేసి ఆ, అందరూ వచ్చి కుర్బానీ.
ये मेरा नाम मोहम्मद अशरफ है। अल्हम्दुलिल्लाह के फ़ज़ल से आज ईद उल अज़हा का दिन है, यानी कुर्बानी का दिन है। इस्लाम में अल्लाह ताला की तरफ से मुसलमानों के लिए खुशी के दो त्यौहार के दो दिन मुक़र्रर किए गए हैं। एक ईद उल फितर है, एक ईद उल अज़हा है। तो आज अल्हम्दुलिल्लाह ईद उल अज़हा यानी कुर्बानी के दिन का दिन है और ये अज़ीम दिन है, जिसके बारे में हमारे प्यारे नबी मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया कि सबसे बेहतरीन दिन आज के दिनों में कुर्बानी का दिन है। ये कुर्बानी के दिन से इस्लाम का ये पैगाम मिलता है कि मुसलमान और दुनिया के सारे इंसान खुशी खुशी के साथ ज़िंदगी गुजारे, आबाद रहे और हर एक को अमन शांति का पैगाम है कि सलामती के साथ, अमन के साथ मुसलमानों ने ईद की नमाज़ पढ़ी है और दूसरे से एक दूसरे को मुबारकबादी दी है। इससे दुनिया वालों को पैगाम मिलता है कि इस्लाम अमन शांति का मज़हब है और इस्लाम दुनिया के अंदर अमन शांति का पैगाम देता है। और हम मुसलमानों की तरफ से भी आज के दिन सारे दुनिया वाले के लिए, चाहे इस मुल्क में हिंदू हो, सिख हो, ईसाई हो या मुसलमान कोई भी हो, सबको इस मुसलमान की तरफ से, इस्लाम की तरफ से अमन हो, पैगाम हो, खुश रहे, आबाद रहे। इस्लाम सारी दुनिया के लिए एक बेहतरीन नमूना है।
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.